రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతోందని కర్నూలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం నాయకురాళ్లు మండిపడుతున్నారు. కూటమి ప్రభుత్వానికి మద్యం అమ్మకాలపై ఉన్న శ్రద్ధ మహిళల రక్షణపై లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం కర్నూలు జిల్లా అధ్యక్షురాలు శశికళ, రాష్ట్ర మహిళా కార్యదర్శి కల్లా నాగవేణిరెడ్డి విమర్శించారు. వైసీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో కర్నూలు పాత బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వారు వినతి పత్రాన్ని అందజేసి నిరసన వ్యక్తం చేశారు. నారావారి పాలనలో నరబలి జరుగుతోందని, చిన్నపిల్లల నుండి మహిళల వరకు రక్షణ లేకుండా పోతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతోందని, ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు దర్శనమిస్తున్నాయన్నారు. ఇంత జరుగుతున్నా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించడం లేదని విమర్శించారు వారు.
ప్రతి ఒక్క దగ్గర మన రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర చిన్న పిల్లలు, పసికందులు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 8 సంవత్సరాలు పిల్లలు, అదే విధంగా మళ్ళీ మహిళలు, అదే విధంగా మళ్ళీ మన ఆడపడుచులు, ప్రతి ఒక్కరికి ఎక్కడ రక్షణ లేకోకున్నట్లు పోయింది. ఈ నారా లోకంలో నరబలి అని కనపడుతుంది. మహిళా హోంమంత్రి ఉండే కూడా మరి దళిత చిన్న చిన్న పసికందులకు దళిత మహిళలు కూడా ఈరోజు అన్యాయము, అగాత్యము, అత్యాచారము జరిగి మళ్ళీ అదే విధంగా హత్య చేయబడుతున్నారు మహిళలు. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది కానీ మరి రెడ్ బుక్ రాజ్యాంగం పట్టుకొని వాళ్ళకి కండ్లన్నీ ఎర్రగా మరి పచ్చగా కనిపిస్తున్నాయి తప్ప వేరే ప్రజాపాలన కనపడట్లేదు, మహిళల రక్షణ కనపడట్లేదు. ఈ రోజు మహిళా హోంమంత్రి పూర్తిగా విఫలమైందని ఈ రోజు రాష్ట్రంలో చెప్పుకొని రావచ్చు. ఎందుకంటే ఈ రోజు 3 సంవత్సరాలు అనంతపురం జిల్లాలో 3 సంవత్సరాల అమ్మాయి మీద, అదే విధంగా సెకండ్ ఇయర్ చదివిన అమ్మాయి 6 నెలలుగా, గత 6 నెలలుగా హింసించి ఆ అమ్మాయిని ఈ రోజు ప్రెగ్నెంట్ అయిన పరిస్థితి ఎక్కడ పోయినా ఆ మహిళలకి లేదు. 188 మంది ఈ రోజు మహిళలు అత్యాచారము, అగాత్యము, కొంతమంది చాలా మంది దాంట్లో హత్య చేయబడ్డారు.
సంవత్సరం అయ్యింది. ఇప్పుడు మనకి జరుగుతున్నది ఏంటి? ఎందుకు ఇన్ని అగత్యాలు ఇది వరకు లేనిది ఇప్పుడు ఎందుకు జరుగుతుంది అంటే కేవలం భయం అనేది లేదు. భయం, మన ప్రభుత్వం వచ్చింది, మా కూటమి ప్రభుత్వం వచ్చింది అనే ధైర్యంతో ఇలాంటి చేస్తున్నారు. ఇక్కడ చూడు, చిన్న పిల్లల కాడ నుంచి 3 ఏళ్ల చిన్నారుల కాడ నుంచి 80 ఏళ్ల ముసలమ్మ వరకు అగత్యాలు, అత్యాచారం చేసి దారుణంగా చంపడాలు, బీర్ బాటిల్స్ కొట్టి చంపడాలు, పెట్రోల్ పోసి అంటించడాలు, ఇవన్నీ చూస్తుంటే కళ్ళకు ఒక రేపొద్దున ఏం జరుగుతుందో అని మనకి భయమేస్తుంది. ప్రతి మహిళ తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం ఇదేనా చేసింది? ఇదేనా పరిపాలించేది? మీరు కక్ష సాధింపులు పక్కన పెట్టండి అన్నా, మీరు కక్ష సాధింపులు పక్కన పెట్టి దయచేసి వైసీపీ నాయకుల్ని టార్గెట్ చేయడం, వాళ్ళ కుటుంబాలని టార్చర్ పెట్టడం కాదన్నా. మీరు కేవలం పరిపాలించండి, నిజాయితీగా, నీతి నిజాయితీగా పరిపాలించండి అన్నా.
మన రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర చిన్న పిల్లలు, పసికందులు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 8